నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Hanumanth Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తేనమ్మా.
అక్టోబర్ నెలలో వృషభ రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుందండి?
అమ్మా, ఈ అక్టోబర్ నెలలో మనకి వృషభ రాశి వారికి చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా వీరికి గత కొంతకాలం నుంచి, అంటే గత కొంతకాలం నుంచి కొన్ని పడుతున్న ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. వీరికి ఈ నెలలో ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. అదేవిధంగా గృహంలో వివాహాది శుభకార్యాలు, పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకునే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీరికి బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. ఇక వీరికి సంఘంలో ఉన్న పెద్దవారి పరిచయాలతో, బయట ఉన్నటువంటి పరిచయాలతో కొంచెం ఆర్థికంగా అయితే నిలదొక్కునే అవకాశం చాలా చాలా బాగుంటుంది ఈ నెల. ఇక విహారయాత్రలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాల ఒక్క విషయంలో అయితే వీరికి కొంచెం అనుకూలత అనేది చాలా తక్కువగా ఉంది. అంటే ఏవైనా కోర్టు వ్యవహారంగా తీర్పులు అయితే వీరికి అనుకూలత అనేకంగా వచ్చే విధంగా చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మరి కొంచెం బయట శత్రువులు కూడా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వీరు సుదూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ నెలలో వీరికి ఆదాయం బాగుంటుంది, ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా మరి సంఘంలో ఉన్న పెద్దవారితో మరి కలిపి విందులు, వినోదాలు, విహారయాత్రలు చేసే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయమ్మా. ఇక వీరికి అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలను గోచరిస్తున్నాయి. మరి అప్ అండ్ డౌన్స్ అనేవి మరి రెగ్యులర్గా నడుస్తూ ఉన్నా వీరికి ఈ నెలంతా కూడా చాలా నెమ్మదిగా వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఇటు లాభం ఉండదు, అదేవిధంగా ఇటు నష్టము లేకుండా వీరి యొక్క వ్యాపారం అనేది ముందుకు సాగుతూ ఉంటుందమ్మా. ఇక ఎవరైతే ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నారో ఈ యొక్క విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క అక్టోబర్ నెలంతా కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధిస్తారు. అదేవిధంగా స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఉద్యోగాల కొరకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మంచి సువర్ణ అవకాశంగా చెప్పవచ్చు. ఇక ఎవరైతే ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి మరి వ్యాపార ఈ యొక్క ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. గతంలో మరి వీరి యొక్క గతంలో ఏవైనా బోనసులు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, ఏవైనా ట్రాన్స్ఫర్స్ విషయంలో వీరి యొక్క పై స్థాయి అధికారులతో చర్చిస్తే వారి చాలా తొందరగా పూర్తి చేసుకొని మరి వీరు నెమ్మదిగా కూడా ముందుకెళ్ళే అవకాశం అనేది అయితే చాలా బాగా కనిపిస్తుందమ్మా. ఇక చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ అయితే ఈ నెలంతా అనుకూలంగా లేదని చెప్పాలి ఈ యొక్క వృషభ రాశి వారికి.
ఏవైనా నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికైతే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మరి గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కొంచెం పోటీ పరీక్షగానే ఉంటుంది ఈ యొక్క చలనచిత్ర రంగస్థలంలో వారికి ఈ నెల. కాబట్టి వారు కొంచెం తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిదమ్మా. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క అక్టోబర్ నెలలో చాలా బాగుంటుందమ్మా. కాకపోతే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన తగు రెమెడీ చేసుకుంటే వీరికి అంతా కూడా చాలా బాగుంటుంది.
రెమెడీ చెప్పండి.
అమ్మ. రెమెడీ వచ్చేసేసి ముఖ్యంగా ఈ యొక్క వీళ్ళు గణపతి ఆరాధన ప్రతి బుధవారం రోజు నాడు గణపతి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది వస్తుందమ్మా. ఆ యొక్క సంకష్టహర చతుర్థి రోజు నాడు ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు తప్పకుండా ఆ యొక్క స్వామివారికి గరికతో, అంటే లేదా ఆ రోజు కుదరలేదు ప్రతి బుధవారం రోజు కూడా గరికతో స్వామివారికి అర్చన చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఉండ్రాలమ్మ, ఆ యొక్క ఉండ్రాలు కూడా స్వామివారికి నివేదన సమర్పిస్తే చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా వీరు అనుకున్న పనులు కూడా చాలా తొందరగా పూర్తవుతాయి. ఇది ఏవైతే కొన్ని సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయో ఆ సమస్యల నుంచి వీళ్ళు నెమ్మదిగా తప్పించుకొని విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు తప్పక గణపతి ఆరాధన చేసుకుంటే చాలా మంచి జరుగుతుందమ్మా ఈ నెల వీరికి.
ఓకే అండి, నమస్తే.
నమస్తేనమ్మా.